Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు క్యారెట్ ఖీర్ని తయారు చేసుకుందాము. క్యారెట్ మరియు సగ్గుబియ్యం వేసుకుని క్యారెట్ ఖీర్ని తయారు చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఖీర్ని తయారు చేసుకోవడానికి 2 కప్పుల క్యారెట్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. 1 కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఇందులో 2 కప్పుల నీళ్లు వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ లేదా ఒక గిన్నె తీసుకొని ఇందులో 4 స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసుకొని వేయించుకోవాలి. ఇదే ప్యాన్లోనే తురిమిన క్యారెట్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అవసరం అనిపిస్తే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1 కప్పు పాలు వేసుకొని క్యారెట్ని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకుండా కొంచెం 3/4 పలుకుగా ఉండేటట్టుగానే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం పాలు కూడా వేస్తాం కాబట్టి అందులో కూడా ఇవి ఉడికిపోతాయి. ఇప్పుడు 1 కప్పు చక్కెర వేసుకొని కలుపుకొని ఉడికించిన సగ్గు బియ్యం కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి 1 లీటర్ లేదా 2 లీటర్ల చిక్కని పాలు వేసుకొని కలుపుకోవాలి. పాలు బాగా చిక్కపడేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఈ ఖీర్ కన్సిస్టెన్సీ అనేది మరీ లిక్విడ్గా కూడా కాకుండా మరీ గట్టిగా కూడా కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. చల్లారిన తర్వాత ఖీర్ గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉండేటట్టుగానే చూసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకొని, ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Carrot Kheer రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.